చామంతి ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలుస్తానంటూ నిషాతో ఛాలెంజ్ చేయడంతో నిషా వెంటనే రమాదేవి దగ్గరికి వస్తుంది. ఆంటీ ఆంటీ అని రమాదేవిని పిలుస్తూ ఉంటే, రా నిషా వచ్చి కూర్చో అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. కాలేజ్లో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరుగుతాయని చెప్పావు కదా, అందరూ ఖచ్చితంగా నీకే ఓటు వేస్తారు, నువ్వే మళ్ళీ యునానిమస్గా గెలుస్తావని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, అంత ఛాన్స్ నాకెక్కడుందంటీ, ఇప్పుడు నాకు వ్యతిరేకంగా ఆ చామంతి పోటీ చేస్తుంది అని అంటూ ఉంటే, ఎంత ధైర్యం, నా ఇంట్లో పనిచేస్తూ నా కోడలికి వ్యతిరేకంగా పోటీ చేస్తుందా అని చెప్పి రమాదేవి కోపంగా వస్తే చామంతి చామంతి రావే అని పిలుస్తూ ఉంటుంది. చామంతి రమాదేవి దగ్గరికి వచ్చిన తర్వాత, ఏంటే కాలేజ్లో నువ్వు నా కోడలికే వ్యతిరేకంగా ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నావట, మర్యాదగా నామినేషన్ వెనక్కి తీసుకో అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, లేదమ్మగారు నన్ను క్షమించండి, ఎట్టి పరిస్థితులను నామినేషన్ వెనక్కి తీసుకోవడానికి కుదరదు, ఇది మీ ఇల్లు కాబట్టి ఇక్కడ మీరేం చెప్పినా నేను చేస్తాను, కానీ కాలేజ్ విషయాల గురించి దయచేసి మీరు నాకేమీ చెప్పకండి. ఈ చామంతి దేనికి భయపడదు. మీ కోడలు గారికి నన్ను ఎదుర్కొనే ధైర్యం లేకపోతే తనని నామినేషన్ని వెనక్కి తీసుకోమని చెప్పండి అని చామంతి అంటూ ఉంటుంది. ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావో, నా కోడలికి నీ ఎదురుగా నిలబడి పోటీ చేసే ధైర్యం లేదని నువ్వనుకుంటున్నావా? కావాలంటే చూడు, ఈ ఎలక్షన్స్లో నిన్ను చిత్తు చిత్తుగా నా కోడలు ఎలా ఓడిస్తుందో అని చెప్పి రామాదేవి చామంతితో అంటూ ఉంటే, అలాగే అమ్మగారు, ఆవిడ గెలవగలను అనుకుంటే అలాగే పోటీ చేయమనండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎంత పొగరు దీనికి నిషా, దాని పొగరు చూసావు కదా, ఎలాగైనా సరే ఎలక్షన్స్లో నువ్వే గెలవాలి, ప్రేమ్ సపోర్ట్ కూడా నీకు తప్పకుండా ఉంటుంది అని రామాదేవి అంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ని పిలుస్తూ, ప్రేమ్, కాలేజ్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, నిషాకి పోటీగా ఆ పని మనిషి చామంతి కూడా పోటీ చేస్తుంది. ఎట్టి పరిస్థితులను ఆ చామంతి గెలవడానికి వీల్లేదు, నిషానే గెలవాలి. కాలేజ్లో నువ్వు కూడా నిషా తరపున అందరికీ ఓట్స్ వేయమని చెప్పు. నిషా నీ కాబోయే భార్య కాబట్టి నీ భార్యను గెలిపించాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇకప్పుడు ప్రేమ్ మనసులో, నా భార్య ఎప్పటికైనా చామంతి అమ్మ, నువ్వు అన్నట్టుగా ఖచ్చితంగా నా భార్యను నేను గెలిపిస్తాను అని చెప్పి ప్రేమ్ రమాదేవితో అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే రమాదేవి ప్రేమ్ చెప్పింది నిషా గురించి అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. నిషా కూడా ఆనందపడుతూ ఉంటే ఇక అప్పుడు ప్రేమ్ మాత్రం, నేను చెప్పింది చామంతి గురించి, ఎలాగైనా ఎలక్షన్స్లో నా చామ్ని నేను గెలిపించుకుంటాను అని చెప్పి ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చంద్రిక అక్కడికి రావడంతో చంద్రిక నా కోడలు నిషా కోసం కాఫీ తీసుకుని రా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మ అంటూ చంద్రిక నిషా కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. ఆ తర్వాత నిషా ఎలాగైనా సరే ప్రేమ్కి దగ్గర అవ్వాలి, అలా దగ్గర అవ్వాలంటే పెళ్లి పనులు మొదలు పెట్టాలని చెప్పి, ఆంటీ మీతో నేను ఇంకొక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. మా పెళ్ళి దగ్గర పడుతుంది కదా ఆంటీ, అందుకే ఈ మధ్యకాలంలో అందరూ ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకుంటున్నారు. అలాగే ప్రేమ్తో కలిసి నేను కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ తీయించుకోవాలని నా కోరిక. ఇక్కడే మన ఇంట్లోనే నేను ప్రేమ్ ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకుంటామని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి, అలాగే నిషా, నేను రేపే ఫోటోగ్రాఫర్స్ని రమ్మని చెప్తాను, నువ్వు కూడా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసేయ్ అని చెప్పి అంటూ ఉంటే, అలాగే aunty, thank you, thank you so much అని చెప్పి నిషా ఎలాగైనా సరే ఆ ఫోటోషూట్ ద్వారా ప్రేమ్కి నేను దగ్గర అవ్వాలి, అప్పుడే ఆ చామంతి చుట్టూ తిరగకుండా ఉంటాడు అనుకొని నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే రమాదేవి ప్రేమ్ని పిలిచి, ప్రేమ్ ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, కాలేజ్ లేదు కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉండు. ఈరోజు నిషా ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుంటానని ఇక్కడికి వస్తానని చెప్పింది. నువ్వు నిషా ఇద్దరూ కలిసి కొన్ని మంచి ఫొటోస్ దిగాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు అదంతా ఎందుకమ్మా అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఎందుకంటావేంటి ప్రేమ్, ఈ మధ్యకాలంలో అందరూ ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకుంటున్నారు. నాకు అరుణ్కి అంటే అనుకోకుండా పెళ్ళైపోయింది కాబట్టి నాకు ఆ ఫొటోస్ తీయించుకోవాలని ఉన్న కోరిక అలాగే మిగిలిపోయింది. కానీ నీకు నిషాకి అలా కాదు కదా, మీ పెళ్ళికి చాలా టైం ఉంది కాబట్టి హ్యాపీగా మీరిద్దరూ ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకోండి అని చెప్పి రోజా ప్రేమ్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. త్వరగా రెడీ అయి ఉండు, నిషా వస్తానని చెప్పింది, అలాగే ఫోటోగ్రాఫర్స్ కూడా ఆల్రెడీ బయలుదేరి వచ్చేస్తున్నారు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. మరోవైపు చామంతి గార్డెన్లో ఉన్న కృష్ణుడి దగ్గరకు వెళ్ళి పూజ చేసి దేవుడికి దండం పెట్టుకుంటూ, కాలేజ్లో ఆ నిషా గుణ వల్ల ఎవరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా నువ్వే దీవించాలి స్వామి, అలాగే నువ్వున్నావన్న ధైర్యంతోనే నేను ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చామంతి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి ప్రేమ్ వస్తాడు. ఏంటి చామ్, ఎలక్షన్స్లో గెలవాలని దేవుణ్ణి వేడుకుంటున్నావా? ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని అంటూ ఉంటే, మీ వాళ్ళు ఎటువంటి కుట్రలు చేయకుండా ఉంటే అప్పుడు ఖచ్చితంగా గెలుస్తాను బాబు అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, ఒకవేళ వాళ్ళు ఏదైనా కుట్ర చేసినా కూడా తిప్పి కొట్టడానికి నేనున్నాను కదా చామని చెప్పి నేను ప్రతి విషయంలో కూడా నీకు సపోర్ట్గా నిలబడతాను. ఎవరు కూడా నీ జోలికి రాకుండా చేస్తాను. కాలేజ్ ప్రెసిడెంట్గా నువ్వే గెలవాలి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ముందు నువ్వు ప్రెసిడెంట్గా గెలువు, ఆ తర్వాత ఇక మన విషయం అంటావా అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే చామంతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. సరే సరే, దేవుడికి దండం పెట్టుకో, పూలమాల తీసుకువచ్చినట్టున్నావు కదా, దేవుడికి ఆ మాల వెయ్యి అని ప్రేమ అంటూ ఉంటాడు. దాంతో చామంతి కృష్ణుడి మెడలో పూలమాల వెయ్యబోతూ ఉండగా అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి ఆ దండను చామంతి గాల్లోకి విసిరేస్తుంది. ఇక ఒక్కసారిగా చామంతి కింద పడబోతూ ఉంటే ప్రేమ్ తనని గట్టిగా పట్టుకుంటాడు. గాల్లో నుండి దండ ఎగిరొచ్చి ప్రేమ్ మెడలో, చామంతి మెడలో పడిపోతుంది. ఇక ఇంతలో ఫోటోగ్రాఫర్స్తో పాటు రమాదేవి, రోజా వీళ్ళందరూ కూడా గార్డెన్ వైపు వస్తూ ఉంటారు. ప్రేమ్, చామంతి ఇద్దరు కూడా మెడలో దండ వేసుకొని ఉండడంతో ఫోటోగ్రాఫర్స్ వాళ్ళని ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక దాంతో రమాదేవి ఏయ్ చామంతి అంటూ గట్టిగా అరుస్తుంది. చామంతి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. తన మెడలో ఉన్న దండను తీసేస్తుంది. ప్రేమ్ కూడా తన మెడలో ఉన్న దండను తీసి చేత్తో పట్టుకుంటాడు. ఏం చేస్తున్నావే ఇక్కడ అని చెప్పి మండిపడుతూ ఉంటే, అమ్మా ఇందులో తన తప్పేమీ లేదమ్మా, తప్పంతా నాదే, తను కింద పడుతూ ఉంటే అనుకోకుండా నేను తనని పట్టుకున్నాను, మా ఇద్దరి మెడలో దండ పడింది అని ప్రేమ్ అంటూ ఉంటే ఇకప్పుడు ఫోటోగ్రాఫర్స్, సార్ ఫొటోస్ చాలా ఎక్సలెంట్గా వచ్చాయి సార్, ఏం టైమింగ్ సార్, మీ ఇద్దరి మెడలో ఆ దండ పడడం సేమ్ సినిమా హీరో హీరోయిన్ల లాగా ఉన్నారు అని చెప్పి ఫోటోగ్రాఫర్స్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఇదంతా విని ప్రేమ్ మురిసిపోతూ ఉంటాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అది ఒక పని మనిషి, దాన్ని పట్టుకుని హీరోయిన్ అంటారేంటి అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇదిగో ఫోటోగ్రాఫర్స్, మీరు తీయాల్సింది నా కోడలి ఫొటోస్, అది మా ఇంట్లో పనిచేసే పని మనిషి, దాని ఫొటోస్ తీస్తారేంటి అని చెప్పి రమాదేవి ఆ ఫోటోగ్రాఫర్స్ మీద మండిపడుతూ ఉంటే, క్షమించండి మేడం, వాళ్ళిద్దరినీ చూడగానే వాళ్ళిద్దరి జోడి బాగుందని అనిపించింది, అందుకే వీళ్ళే పెళ్లి కొడుకు పెళ్లి కూతురని అనుకున్నాము అని ఆ ఫోటోగ్రాఫర్స్ అంటూ ఉంటారు. ఇంతలో నిషా అక్కడికి వస్తుంది. ఆంటీ నేను రెడీగా ఉన్నాను అని చెప్పి నిషా అంటూ ఉంటే, ఆల్రెడీ ప్రీ వెడ్డింగ్ షూట్ అయిపోయింది అని రోజా అంటూ ఉంటుంది. ఏంటి ఏమన్నావక్క అని చెప్పి నిషా అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, ఇప్పుడు ఆ విషయం నిషాకు చెప్పడం అవసరమా రోజా? నిషా మళ్ళీ బాధపడుతుంది అని చెప్పి, ఏం లేదులే నిషా, ప్రేమ్ రెడీగానే ఉన్నాడు, వెళ్ళు వెళ్ళి ప్రేమ్తో ఫొటోస్ దిగు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కావాలని నిషా చామంతి ముందు ప్రేమ్తో క్లోజ్గా ఉన్నట్టుగా నటిస్తూ ఫోటోలు దిగుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి వాళ్ళిద్దరినీ అలా క్లోజ్గా చూసి బాధపడుతూ ఉంటే అప్పుడే చిట్టి చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామంతి, వాళ్ళిద్దరినీ అలా క్లోజ్గా చూడలేకపోతున్నావా, నీకు బాధగా అనిపిస్తుంది కదా అని అంటూ ఉంటే నాకెందుకు బాధగా ఉంటుంది అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు చిట్టి అంటూ ఉంటే అటువంటిదేమీ లేదు అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా ఫ్రెండ్ చామంతి బాధపడుతుంది, ఎలాగైనా సరే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ని క్యాన్సిల్ చేయాలి అని చిట్టి కావాలని ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాస్ మీకు ఫోన్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నాకు అర్జెంటుగా ఫోన్ వస్తుంది, నేను వెళ్ళాలి Nisha, bye, pre wedding shoot మళ్ళీ ఎప్పుడైనా చేసుకుందామని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోతాడు. ఇక ఆ విధంగా చామంతి బాధపడుతుందని తెలుసుకున్న ప్రేమ్ నిషాతో ప్రీ వెడ్డింగ్ షూట్ని క్యాన్సిల్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఫోటోగ్రాఫర్స్ దగ్గరికి వెళ్ళి, ఇందాక నన్ను చామంతిని మీరు ఫొటోస్ తీశారు కదా, ఆ ఫొటోస్ బాగా వచ్చాయన్నారు కదా, అవి నాకు కావాలి, మా ఇద్దరికి మెమొరబుల్గా ఉంటాయి అని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఆ ఫొటోస్ తనకి ఇవ్వమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నిషా ప్రేమ్ సడన్గా మధ్యలోనే వెళ్ళిపోవడంతో కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి దగ్గరకు వచ్చి, అసలు ప్రేమ్కి నేనంటే ఇష్టం ఉన్నట్టుగా అనిపించడం లేదా అంటే, ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా చేసుకోవడం లేదు అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, నువ్వేం బాధపడకు నిషా, మీ ఇద్దరి పెళ్ళిని నేను మరొక 2 రోజుల్లో చేయబోతున్నాను. ప్రేమ్కి నీకు ఎంత త్వరగా పెళ్లి చేసేస్తే అప్పుడు నాకు ఒక టెన్షన్ లేకుండా ఉంటుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక తనకు నిషాకు రమాదేవి 2 రోజుల్లో పెళ్లి చేయబోతుందన్న విషయం తెలుసుకున్న ప్రేమ్, ఎలాగైనా సరే నేను చామంతిని పెళ్లి చేసుకోవాలి, చామంతిని పెళ్లి చేసుకుంటే అప్పుడు ఎవరు కూడా మమ్మల్ని విడదీయలేరు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.